గురువుగారు, చాలా మంది అంటున్నారు రాముడు వేరు, రామ్ లాలా వేరు అనేసి అంటున్నారు.
రామ్ లాలా, ఓకే.
ఆ! ఈ రెండిటికి అసలు అర్థం ఏంటి గురువు గారు?
రామ్ లాలా వేరు, రాముడు వేరు అంటే కొంతమంది అట్లా
హ్మ్. ఈ రెండు వేరు వేరు అనేసి అంటున్నారు.
అంటే వేరు ఉంది, కొంతమంది అలా ముద్దుగా పిలవడం కూడా ఉంటుందమ్మా, రెండు ఉంటుంది అక్కడ.
హా! ఓకే. దాని వెనక ఏమైనా అంతర్యం ఉందంటారా?
ఆంతర్యాలంటూ పెద్దగా ఏమీ లేవు.
ఓకే.
రాముడు అంటే ఒకటి రామశబ్దము అనేటువంటిది అమృత బీజము, అదేవిధంగా అగ్ని బీజంతో కూడుకునేటువంటి.
హ్మ్.
రామ అంటే అమృత అగ్ని బీజాలు.
హ్మ్.
ఈ అమృత అగ్ని బీజాలు ఏం చేస్తాయి అంటే ఒకటి మన పాపమును దగ్ధం చేస్తాయని చెప్తూ ఉంటారు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే మీరు రామ్ లాలా అనాల్సిన అవసరమే లేదు, రామ అంటే సరిపోతుంది.
హ్మ్.
అంటే మనం ఇక్కడ ఏంటంటే ఇవన్నీ కాదమ్మా, రామ్ లాలా వేరా, రాముడు వేరా, రాముడు అలా చేశాడా ఇలా చేశాడా కాదు. రాముడు మనకేం చెప్పాడు అంటే మన అందరికీ ఏంటంటే అమ్మా అసలు విషయం వదిలేసి వేరే విషయాల మీదకి వెళ్తూ ఉంటాం.
అవును.
రాముడు జన్మించినప్పటి నుంచి అతను జీవించినంతకాలం ఏం చేశాడు?
హ్మ్. ఏం చెప్పారు?
ఒకసారి చూడండి, ఇప్పుడు ఇవాళ రేపు మనం అన్నదమ్ములు కొట్టుకుంటుంటారు.
అవును.
ఒకసారి ఏమవుతుందంటే మేఘనాథుడితో యుద్ధం జరిగేటప్పుడు లక్ష్మణ స్వామి మూర్ఛపోతాడు.
హ్మ్.
అంటే ఇంకొక రకంగా చెప్పాలంటే మరణించినంత పని అవుతుంది లక్ష్మణ స్వామి. అప్పుడు రాముడు బోరును ఏడుస్తాడు.
ఓకే. హ్మ్.
ఎందుకు ఏడుస్తాడు అంటే ఒక మాట అంటాడు అక్కడ రాముడు, భార్య లేకపోతే ఇంకో భార్యను వివాహం చేసుకోవచ్చు, ఇంకో స్త్రీని వివాహం చేసుకోవచ్చు, అవునా?
అవును.
మిత్రుడు లేకపోతే ఇంకో మిత్రుడిని తెచ్చుకోవచ్చు. ఇలాగ మనకి ఏదైనా ఒక సంపద పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. కానీ సహోదరుడు కనుక లేకపోతే మళ్ళీ సహోదరుని సంపాదించుకోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఆ తల్లి మనకి ఇవ్వాలి, అంతే కదా అని బోరును ఏడుస్తాడు.
అవును.
అంటే సహోదరుడికి ఎంత ఉన్నతమైనటువంటి ఇది చూపించాడు రామచంద్రమూర్తి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. చాలామంది అంటుంటారు, ఏమిటండి సీతాదేవిని రావణాసురుడు ఎత్తుకుపోతే రామచంద్రమూర్తి ఏడ్చాడంట, అదేమిటి అంత ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేడా అని మాట్లాడిన వాడిని కూడా నేను చూసా. అరే భార్య వెళ్ళిపోతే ఏడకపోతే అదేం భర్త, అతనేం భర్త అవుతాడు చెప్పండి, అంతే కదా.
అయ్యో! అవును. అంతే వాస్తవం గదా! అవును. అవును.
ఎమోషన్స్ ఉన్నాయి, ఎమోషన్స్ ఉన్న దగ్గరే కేరింగ్ ఉంటుంది, కేరింగ్ ఉన్న దగ్గర లవ్ అనేటువంటిది ఉంటుంది.
అవును.
ఏ ఎమోషన్స్ లేకుండా పోతే పోయింది అనుకుంటే ఆయన రామచంద్రమూర్తి కరుణామూర్తి ఎందుకు అవుతాడు?
అంతే గదా!
రామాయణంలో ఎంత గొప్పగా ఉంటుందంటే అమ్మ, మనం చూడండి, ఓ 4 డబ్బులు వచ్చాయి, 4 కార్లు, 4 బిల్డింగ్లు ఉన్నాయని నేను వెళ్ళి పలకరించేది ఏంటి అనుకుంటాడు.
హ్మ్. అవును.
శ్రీరామచంద్రమూర్తి అంత పెద్ద చక్రవర్తి అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి ఎవరైనా వస్తే ముందుగా నేనే పలకరించాలి వాళ్ళు అనుకునేవాడు, ఎంత చిన్న వ్యక్తి అయినా కానీ. తెలుసా? అంటే నేను వెళ్ళి ముందు పలకరించాలి, ఎలా ఉన్నారు, ఎవరైనా పొరపాటున అతన్ని పలకరిస్తే అయ్యో నేను ముందుగా చూడలేకపోయానే, నేను ముందుగా పలకరించలేకపోయానే అని బాధపడేవాట శ్రీరామచంద్రమూర్తి.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం చూడండి అమ్మా, మనకి ఎంతో కాలంగా కొంతమంది ఫ్రెండ్షిప్స్ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక చిన్న మిస్టేక్ జరిగితే మనం దాన్ని పట్టుకొని ఫ్రెండ్షిప్ కట్ చేసుకుంటాం.
అవును.
కానీ శ్రీరామచంద్రమూర్తికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటంటే అతనిలో 100 దోషాలు ఉన్నా కానీ ఒక్క మంచి గుణం ఉందనుకోండి దాన్ని తలుచుకుంటూ ఉండేవాట. అయ్యయ్యో అతను ఎంత మంచి వ్యక్తి అండి, ఆయన ఎంత చక్కగా ఈ పని చేస్తాడు అదే తలుచుకునేవాట. అంటే ఏమిటి, పాజిటివ్ కోణం చూడడం. అంటే రాముడి నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే నువ్వు ఒక్క పాజిటివ్ కోణం చూడు. మనకి బంధాలు ఎందుకు విడిపోతుంటాయంటే ఎంతసేపు మనం ఏం చేస్తాం, ఎంత మంచి చేసినా కూడా ఎక్కడో దగ్గర ఒక చిన్న మిస్టేక్ జరగగానే అలా చేసాడు ఇలా చేసాడు అని అదే తిప్పుకుంటూ ఉంటాం.
ఆ నెగిటివ్ని పట్టుకుంటా. ఓకే.
దానివల్ల మనం విడిపోతున్నాం. రాముడు ఏం చెప్పాడంటే సరే ప్రతి ఒక్కరిలో నెగిటివ్స్ పాజిటివ్స్ ఉంటాయి, కానీ నువ్వు అతనిలో ఉండే పాజిటివ్స్ నువ్వు తలుచుకుంటూ ఉంటే అతని మీద నీకు కేరింగ్, లవ్, ఒక ఫ్రెండ్షిప్ అని పెరుగుతాయి.
అవును, పాజిటివ్ని చూడు. అవును
పెరిగినప్పుడు అతను చూడంగానే నీకు ఆటోమేటిక్గా పాజిటివ్ ఫీల్ అయి ఉంటావు, నువ్వు హ్యాపీగా ఉంటావు. నువ్వు కనుక ఎప్పుడైతే అతను చేసిన తప్పులన్నింటినీ తలుచుకుంటూ ఉన్నావో నెగిటివ్ ఫీలింగే ఉంటుంది ఎప్పుడు కూడా.
అవును.
అది చెప్పడం రాముడు యొక్క ఇది అంటే.
<chuckles>